చాలా అంటే చాలా రుచిగా పచ్చిమిరపకాయలతో మంట లేకుండా పిల్లలు తినడానికి అడిగితే ఈ విధంగా తయారు చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటాయి, మంట కూడా ఉండదు. Hello friends, welcome to Andhra Kitchen. పచ్చిమిరపకాయలతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండును తీసుకోవాలండి. చింతపండులో కొంచెం నీళ్లు వేసుకొని వేడి చేసుకోవాలి. చింతపండు వేడెక్కిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని చింతపండుని చల్లారనిచ్చుకోండి. అలాగే ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టేసుకొని బాండిలోకి ఒక అర చెంచా వరకు నువ్వులు, కొంచెం ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. ధనియాలు అలాగే నువ్వులు బాగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చిన్న రోటిలోకి తీసుకోవాలండి. రోటిలో వీటిని మెత్తగా పొడిలాగా తయారు చేసుకోవాలి. పొడిగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం చింతపండుని నానబెట్టేసుకున్నాం కదా, ఈ నానిన చింతపండును కూడా ఇప్పుడు రోట్లో వేసుకొని దంచుకోవాలండి. ఈ విధంగా చేయటం ద్వారా మనకి పేస్ట్ లాగా తయారైపోతుంది. చింతపండు కూడా బాగా నాని. ఈ విధంగా దంచుకున్న ఈ పేస్ట్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోండి. ఒక కప్పు శనగపిండికి పావు కప్పు వరకు బియ్య పిండి వేసుకోవాలి. బియ్యపు పిండితో పాటు కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. అలాగే కొంచెం పసుపు వేసుకోండి. వంట సోడా కూడా కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఒకసారి శనగపిండి, బియ్య పిండి, వంట సోడా, ఉప్పు అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుంటూ బజ్జీ పిండి మాదిరిగా కలుపుకోవాలండి. ఇక్కడ మనం బజ్జీలు అనేవి ఈ విధంగా తయారు చేసుకుంటున్నాము, కట్ బజ్జీ మోడల్లో. చాలా రుచిగా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారు అసలు. పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటాయి, మంట కూడా అసలు ఉండదండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు తొడాలు తీసేసుకొని వీడియోలో చూపించినట్లుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న వాటిల్లో నుంచి గింజలు కూడా తీసేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క పచ్చిమిర్చిలోకి మనం ఆల్రెడీ చింతపండు గుజ్జుని నూరుకున్నాం కదా, ఈ చింతపండు గుజ్జు అనేది ఈ ఒక్కొక్క పచ్చిమిర్చిలోకి పెట్టేసుకోవాలి.
ఈ విధంగా అన్నిట్లోకి నింపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత ఒక్కొక్క పచ్చిమిర్చిని తీసుకొని చక్కగా శనగపిండిలో ముంచుకొని నూనెలో వేసుకొని వేయించుకోవాలండి. ఈ పచ్చిమిర్చి ఈ విధంగా బజ్జీలు అనేవి అదేనండి కట్ బజ్జీలాగా తయారు చేసుకుంటే అస్సలు మంట ఉండదు. లోపల మనం చింతపండు కూడా పెట్టేసుకున్నాం కదా, చాలా రుచిగా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారు. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. అలాగే మనం ఇందులో బియ్య పిండి కూడా వేసుకున్నాం కాబట్టి క్రిస్పీగా ఉంటాయి, అసలు మెత్తపడవు. ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా మిగతా వాటిని కూడా తయారు చేసుకోండి. వీటిని అన్నిటిలోకి ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, అలాగే నిమ్మరసం పిండుకొని తీసుకుంటే ఈవినింగ్ టీ టైం స్నాక్స్ లాగా కూడా చాలా రుచిగా ఉంటాయి. అంతేకాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే అసలు మంట ఉండదండి. మరి మీ అందరికీ మిర్చిని ముక్కలుగా ఈ విధంగా తయారు చేసుకొని చేసుకున్న రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.